అందరికీ నమస్కారం. మన kathanveshi.journey ఛానల్కి స్వాగతం. మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకొస్తున్నాం. వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ. వృత్తిలో విజయం, పేరు ప్రఖ్యాతులు అన్నీ ఉన్నాయి. అయినా Mahatma Gandhi మనసులో మాత్రం ఒక వెలితి.
అవును.
తన జీవితాన్ని ఇంకా సరళంగా మార్చుకోవాలి, తోటి మనుషులకు సేవ చెయ్యాలి. ఈ తపన ఆయనను నిరంతరం ఆలోచింపజేస్తూ ఉండేది.
సరిగ్గా అలాంటి సమయంలోనే ఆ సంఘటన జరిగింది.
ఆ కుష్ఠురోగి ఇంటి తలుపు తట్టడం.
అవును. కేవలం భోజనం పెట్టి పంపించడానికి ఆయన మనస్సు అస్సలు ఒప్పుకోలేదు.
అంటే ఆ రోగికి ఆశ్రయమిచ్చి, గాయాలకు కట్టుకట్టి అన్నీ తనే చూసుకున్నారు.
చూసుకున్నారు. కాని ఇది శాశ్వత పరిష్కారం కాదని ఆయనకు లోపల తెలుసు. అందుకే అతన్ని ప్రభుత్వ ఆస్పత్రికి పంపించారు. అయినా సరే ఆయన మనసులో ఏదో ఒక అశాంతి అలా ఉండిపోయింది.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది కదా. శాశ్వతంగా మానవ సేవ చేసే మార్గం కోసం ఆయన అన్వేషణ.
అవును. అప్పుడే ఆయనకు డాక్టర్ బూత్ గురించి తెలిసింది. ఆయన ఒక చిన్న ధర్మాస్పత్రి నడుపుతున్నారు, పార్షీదాత రుస్తోంజీ సహాయంతో.
అక్కడ నర్సుగా సేవ చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక పెద్ద న్యాయవాది వెళ్లి ఆస్పత్రిలో నర్సుగా.
అదే ఆశ్చర్యం. తన న్యాయవాద వృత్తి నుండి రోజుకు 1-2 గంటలు కేటాయించి ఆ ఆస్పత్రిలో కంపౌండర్గా పనిచేశారు. అక్కడ తమిళ, తెలుగు, ఉత్తర భారతదేశానికి చెందిన ఎంతోమంది అంటే బాధిత భారతీయులను ఆయన చాలా దగ్గరగా చూశారు. వారి బాధలను అర్థం చేసుకున్నారు.
అంటే ఆ అనుభవమే తర్వాత బోయర్ యుద్ధ సమయంలో.
ఖచ్చితంగా గాయపడిన సైనికులకు సేవ చేయడానికి ఆయనకు అది ఎంతగానో ఉపయోగపడింది. పునాది అక్కడే పడిందన్నమాట.
అయితే ఈ ఆస్పత్రి అనుభవం కేవలం సేవకే పరిమితం కాలేదు కదా, అది ఆయన సొంత జీవితం మీద కూడా ప్రభావం చూపింది.
చాలా పెద్ద ప్రభావం చూపించింది. ముఖ్యంగా తన సొంత పిల్లల పెంపకంలో.
అలాగా.
దక్షిణాఫ్రికాలో తన ఇద్దరు కుమారుల పెంపకం గురించి ఆయన తీవ్రంగా ఆలోచించేవారు.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే పిల్లల పెంపకాన్ని కూడా ఆయన ఒక శాస్త్రంగా చూశారు, ఒక ప్రయోగంలాగా.
నిజమే. తన భార్య ప్రసవ సమయంలో అత్యుత్తమ వైద్య సహాయం తీసుకోవాలని అనుకున్నారు. కాని అనుకోని పరిస్థితులు ఎదురైతే ఏం చేయాలి అని ముందే సిద్ధమయ్యారు.
దానికోసం ఒక పుస్తకం కూడా చదివారు కదా?
అవును. Dr Tribhuvandas రాసిన మానే చిఖామన్, అంటే తల్లికి సలహా అనే అర్థం. ఆ పుస్తకాన్ని క్షుణ్ణంగా చదివారు.
ఆయన చివరి బిడ్డ పుట్టినప్పుడు ఆ జ్ఞానం ఆయనను ఒక కఠిన పరీక్ష నుండి గట్టెక్కించింది. అసలు ఊహించని పరిస్థితి.
అవును, ప్రసవ నొప్పులు అకస్మాత్తుగా మొదలయ్యాయి.
డాక్టర్ అందుబాటులో లేరు.
ఆ మంత్రసాని రావడానికి కూడా ఆలస్యమైంది.
అప్పుడు
గాంధీజీ తనే ధైర్యంగా ముందుకొచ్చారు. ఆ పుస్తకంలో చదివిన పరిజ్ఞానంతో సురక్షితంగా ప్రసవం జరిపించారు.
ఈ ఒక్క సంఘటన చాలు గాంధీజీ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి.
అవును. పిల్లల పెంపకంలో తల్లిదండ్రులకు ప్రాథమిక జ్ఞానం తప్పనిసరిగా ఉండాలని ఆయన బలంగా నమ్మారు.
పిల్లల విద్య గర్భధారణతోనే మొదలవుతుందని కూడా ఆయన సిద్ధాంతం.
అంతే. తల్లిదండ్రుల శారీరక, మానసిక స్థితే బిడ్డపై ప్రభావం చూపుతుందని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు.
గాంధీజీ దృష్టిలో సంతానం కేవలం శారీరక కోరిక తీర్చుకోవడానికి కాదు, అదొక పవిత్రమైన బాధ్యత.
అవును. ప్రపంచ మనుగడకు ఆధారమైన ఈ ప్రక్రియను ఒక దైవలీలగా భావించి ఆత్మనిగ్రహంతో, పూర్తి అవగాహనతో నిర్వర్తించాలని ఆయన సందేశమిచ్చారు.
అంటే వృత్తి, సేవ, కుటుంబ బాధ్యతలు ఇవన్నీ వేర్వేరు కాదు.
అన్నీ ఒక్కటే.
అన్నీ ఆయన సత్యశోధనలో భాగమే.
ఖచ్చితంగా. వృత్తి, సేవ, కుటుంబ బాధ్యతలను వేరువేరుగా కాకుండా అన్నీ తనను తాను తెలుసుకునే ప్రయోగంలో భాగాలు అని భావించిన గాంధీ జీవితం నుండి నేటి తరానికందే సందేశం ఏమిటి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాత వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి. తర్వాత వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.